శరీరంలో అధికంగా పేరుకుపోయిన కొవ్వు లేదా అధిక బరువును తగ్గించుకోవటం ఎంత కష్టమైన విషయమో అందరికీ తెలిసిందే. రోజు వ్యాయామం చేస్తూ పౌష్టికాహారం తీసుకుంటే తప్ప అధిక బరువు తగ్గదు. ఖచ్చితమైన ఆహార వ్యాయామ నియమాలను పాటించాల్సి ఉంటుంది. అయితే మనం వంటల్లో ఎక్కువగా ఉపయోగించే వాముతో కేవలం 15 రోజుల్లోనే 5 కిలోల వరకు బరువు తగ్గవచ్చు తెలుసా? అయితే అందుకు ఏం చేయాలంటే 1 టేబుల్ స్పూన్ మోతాదులో వాము గింజలను తీసుకుని రాత్రంతా నీటిలో నానబెట్టాలి. ఉదయాన్నే ఆ నీటితో సహా గింజలను అలాగే ఉంచి మరిగించాలి. అనంతరం గింజలను వడకట్టగా వచ్చే నీటిని తాగాలి. ఈ నీటిని ఉదయాన్నే పరగడుపున తాగాలి. ఆ తర్వాత గంట వరకు ఏమీ తినకూడదు. ఇలా గనక రోజు చేస్తూ ఉంటే ఖచ్చితంగా బరువు తగ్గుతారు. అయితే ఈ నీటిని రోజుకు 3 పూటల భోజనానికి 1 గంట ముందు తీసుకుంటే దాంతో ఇంకా ఎక్కువ ఫలితం కనిపిస్తుంది. పైన చెప్పినట్టుగా తక్కువ రోజుల్లోనే అధికంగా బరువు తగ్గవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.